Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద సరుకు తగ్గిందా లేదా పెరిగిందా, ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే ఇరవై మూడో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి నైట్ ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ స్టాక్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళాయి ధరలు, అలాగే మొలకల చెరువు ఎలా వెళ్ళాయి ధరలు, అలాగే అంగళ్ళ మార్కెట్లో ఏం రేట్ పోయినాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ టాప్ ధర ఇరవై ఐదు కిలోల బాక్సు ఎనిమిది వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక ఎనిమిది వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధర పడింది పెద్ద బాక్సులో ఇరవై ఐదు కిలోలు. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై కిలోల బాక్సులు ఏడు వందలు అయితే ఒకే ఒక లాట్ అయితే ఏడు వందలు పడింది. ఐదు వందల అరవై రూప ఆరు వందల అరవై రూపాయలతోటి ఒక నాలుగైదు లాట్లు అయితే పడినాయన్నమాట. అది ఆ మూడు మార్కెట్ ఇన్ఫర్మేషను. అలాగే ఈ కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక స్టాక్ అయితే కనుక నిన్నటి మీద ఈరోజు కొద్దిగా అయితే పెరిగినట్లే అనిపిస్తుంది ఫ్రెండ్స్ సరుకు అయితే కనుక. ఇంకా తెల్లారితో ధరలు ఎలా ఉంటాయో చూడాలి. స్టాక్ నిన్నటి మీద కొద్దిగా అంటే అంత భారీగా ఏం కాదు, కొద్దిగా లైట్గా పెరిగింది. అలాగే ఇక్కడ ఆరు గంటలకే మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా స్టార్ట్ అయినాక ధరలు ఎలా ఉంటాయో మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.